హాయ్ అండి, అందరూ బాగున్నారా? ముందుగా మన పవనన్న పుట్టినరోజుకి అక్క చెల్లెళ్ళు అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతున్నానండి. ఈ వీడియో ఎప్పుడు తీసిందంటే మన వరలక్ష్మి వ్రతానికి మన పవనన్న నిర్వహించిన పిఠాపురం పురుహూతిక అమ్మవారి సన్నిధిలో సామూహిక వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్నప్పుడు వీడియో అండి. అక్క చెల్లెళ్ళు ఆనందాన్ని ఆయనకి ఆశీస్సులుగా అందించాలని నేను ఈ వీడియో పెడుతున్నాను. ముందు సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఏర్పాట్లు చాలా చాలా బాగా చేశారండి. అసలు ఎవరికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా చాలా బాగా చేశారు. నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళానండి. చాలా చాలా బాగా జరిగిందండి వ్రతం. శ్రావణ మాసం వచ్చిందంటే స్త్రీలందరికీ కూడా అంతులేని ఆనందం అండి. ఆ లక్ష్మీ అమ్మవారికి ఎవరి స్తోమతను బట్టి చీరలు నగలు అన్నీ కొనుక్కుని ఆవిడకి సమర్పించి పూజ మనస్ఫూర్తిగా చేసుకుంటాం. చాలా చాలా సంతోషకరంగా చేసుకుంటామండి. అంటారా కాదంటారా? కానీ మనకి పవనన్న మీద ఉన్న అభిమానం, ఆయన నిర్వహించే సామూహిక వరలక్ష్మి వ్రతంలో పాల్గొనటం పదింతలుగా ఉందండి. మనం ఇంతకంటే ఎక్కువ నగలు చీరలు కొనుక్కున్నా కూడా ఆ సంతోషం ఉండదు. మనకి అభిమానం, మన పవనన్న అంటే మనకి అభిమానంతో ఈ తోబుట్టువులందరూ ఆనందం వాళ్ళు అసలు చెప్పలేమండి. ప్రతి ఒక్కళ్ళ ముఖంలో కూడా అంతులేని ఆనందం అండి. ఈ ఆనందం అంతా ఆయనకి ఆశీస్సులుగా మారి ఎల్లవేళలా ఆయన ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని మన అక్క చెల్లెళ్ళు అందరి తరపున కోరుకుంటున్నానండి. చూడండి, వ్రతంలో ఇచ్చిన రూపులు చీరలు ముందు సంవత్సరంలాగే పూజా సామాగ్రి అన్నీ ఇచ్చారండి. చాలా బాగా జరిగింది వ్రతము. వ్రతం అయిపోయిన తర్వాత అందరికీ వేద ఆశీర్వచనం చేశారండి. అది మరింత ఆనందం అనిపించిందండి. చాలా ప్రతి ఒక్కరికి చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. మీరు చూడండి.
అమ్మవారి ప్రతిమ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ఒక చోట కూర్చొని పూజ చేసుకోవాలి, మన ఆడపడుచందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి అని చెప్పి వారి యొక్క వ్రతాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీ అంతా కూడా అమ్మవారి అనుగ్రహం చేత పుత్రపౌత్రాభివృద్ధి కలిగి ఉండాలి అని చెప్పి వేదాశీర్వచనం జరుగుతోంది. ఓం ప్రియాభ్యానందరాజార సర్వస్తో మోతిరాత్ర ఉత్తమ మహద్భవతి సర్వస్యాప్తే సర్వస్య దివ్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాదుర్మరుతరేణ భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ వరలక్ష్మీదేవి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు, ఆచంద్రతారార్కం వంశాభివృద్ధిరస్తు, దేవి అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. యజమానస్య గృహే ధనధాన్య వస్త్రత్ర కాంచనాల సకల సంపత్ ప్రాప్తిరస్తు.
చూసారండి, చాలా చాలా బాగా జరిగింది కదా. ప్రతి ఒక్క ఆడపడుచు ముఖంలోని అంతులేని ఆనందం అండి. శ్రావణ శుక్రవారం పురుహూతిక అమ్మవారి సన్నిధిలో మన పవనన్న పంచిన పసుపు కుంకుమ చీర అన్నీ అందుకుని అసలు ఇంకా చెప్పలేని ఆనందంతో బయలుదేరామండి. మరొకసారి మన అక్క చెల్లెళ్ళందరి తరపున ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతున్నానండి. మన రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పదంగా ఆయన నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో తప్పనిసరిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.